ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఆరవ అధ్యయనంలో రెండు కథలు ఉన్నాయి. వాటి గురించి చూద్దాం. గయా యాత్ర. బాబాతో పరిచయం కలిగిన కొన్నాళ్ళ తరువాత కాకాసాహెబ్ తన పెద్ద కుమారుడు బాబా ఉపనయమునకు నాగ్పూర్ చేయి నిశ్చయించెను. బాబావారు అంటే ఆయన యొక్క కాకాసాహెబ్ యొక్క కుమారుడి యొక్క ఉపనయము నాగ్పూర్లో చేయ చేయడ చేయాలని డిసైడ్ అయ్యాడు కాకాసాహెబ్. సుమారు అదే సమయమందు నానాసాహెబ్ చందోర్కర్ తన పెద్ద కుమారుని వివాహము గ్వాలియర్లో చేయు నిశ్చయించెను నిశ్చయించుకొనెను. కాకాసాహెబ్ నానాసాహెబ్ చందోర్కరులు ఇద్దరును షిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యములకు ఆహ్వానించిరి. ఒకేసారి కాకాసాహెబ్ కొడుకు యొక్క ఉపనయమునకు, తర్వాత అది నాగ్పూర్లో, తర్వాత నానాసాహెబ్ చందోర్కర్ కుమారుడి యొక్క పెళ్ళి అది గ్వాలియర్లో. ఇలా జరుగుతోంది, మా అబ్బాయి పెళ్ళికి రండి, మా అబ్బాయి ఉపనయానికి రండి అని చెప్పి బాబావారిని ప్రేమతో ఆహ్వానించారనమాట. శ్యామాను తన ప్రతినిధిగా తీసుకొని వెళ్ళడని బాబా నుడివెను. నేను రావడానికి కుదరదు అంటే నేను రావడానికి కుదరదు అంటే భక్తులు బాధపడతారని నా బదుల శ్యామ వస్తాడు, శ్యామాని పిలుచుకొని వెళ్ళండి అని బాబావారు నానాసాహెబ్ చందోర్కర్కిను తర్వాత కాకాసాహెబ్కి ఇద్దరికి చెప్పాడనమాట. తామే స్వయముగా రావలసినదని బలవంత పెట్టగా బాబా వారికి శ్యామాను తీసుకుని పోవలసినదనయు కాశీ ప్రయాగ యాత్రలు ముగియోసరికి నేను శ్యామా కంటే ముందుగానే గయలో కలిసి కొనదనని చెప్పాను. కాబట్టి ఈ విధంగా శ్యామాను తీసుకుని పో, కాశీ ప్రయాగ యాత్రలు చేసుకొని ప్రయాగ కాశీ యాత్రలు చేసుకొని మీ దగ్గరకు వస్తాడు, మీకంటే అంటే శ్యామ కంటే ముందుగానే నేనే మీ శుభకార్యాలకి వస్తాను అన్నట్టుగా చెప్పారు ఇక్కడ బాబా బాబావారు. శ్యామ కంటే ముందుగానే గయలో కలుసుకునేదనని చెప్పాను. ఈ మాటలు గుర్తించుకొనవలెను, ఏలన అవి బాబా సర్వవ్యాపి అని నిరూపించెను. అదే బాబావారు ఏ విధంగా నిరూపించారో చూసాం. బాబా వద్ద సెలవు పుచ్చుకొని శ్యామ నాగ్పూర్ గ్వాలియర్ పోవు నిశ్చయించుకొనెను. అతడి నుండి కాశీ ప్రయాగ గయా పోయవలననుకొనెను. అప్పా కోతే ఇంటి వెంట బోవ నిశ్చయించుకొనెను. వారిరువురు మొట్టమొదట నాగ్పూర్లో జరుగు ఉపయన ఉపనయనమునకు బోయిరి. కాకాసాహెబ్ దీక్షిత్ శ్యామకు రెండు వందల రూపాయలు ఖర్చుల నిమిత్తం కాకాను ఇచ్చెను. అచటి నుండి గ్వాలియర్ పెండ్లికి బోయిరి. బాబా కాకాసాహెబ్ దీక్షిత్ వచ్చేసి శ్యామకు రెండు వందల రూపాయలు ఇచ్చాడు ఖర్చులకు. అదేవిధంగా కానుకలు కూడా ఇచ్చినాడు. తర్వాత అక్కడి నుండి ఇప్పుడు నానా నానాసాహెబ్ చందోర్కర్ యొక్క కొడుకు యొక్క ఉపన ఉపనయనానికి ఉపనయమునకు శ్యామ వెళ్ళాడు. అక్కడ శ్యామకు రెండు వందల రూపాయల డబ్బులు, తర్వాత తను గ్వాలియర్కి పోవడానికి ఏర్పాట్లు అన్నీ చూశాడనమాట, కానుకలు అన్నీ ఇచ్చి. తర్వాత గ్వాలియర్ పెండ్లికి పోయిరి. అచట నానాసాహెబ్ చందోర్కర్ శ్యామకు నూరు రూపాయలను, అతని బంధువులు జటా జఠార్ నూరు రూపాయలను ఇచ్చిరి. అక్కడి నుండి శ్యామ కాశీకి వెళ్ళెను. అచట జటారు యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరంలో అతనికి గొప్ప సాక్షాత్కారం జరిగెను. అచటి నుండి శ్యామ అయోధ్యకు పోయెను. అచట నుండి అచట జటారు మేనేజర్ శ్రీ రామ మందిరమున ఆహ్వానించి మర్యాద చేసెను. వారు అయోధ్యలో ఇరవై రో ఇరవై ఒక్క రోజులుండిరి. కాశీలో రెండు మాసములుండిరి. అక్కడ నుంచి గయకు పోయిరి. రైలు బండిలో గయలో ప్లేగు గలదని విని కొంచెము చికాకు పడిరి. రాత్రి గయ స్టేషనంలో దిగి ధర్మశాలలో బస చేసిరి. ఉదయమే గయా పాండా వచ్చి ఇట్లనెను, యాత్రికులందరూ బయలుదేరుచున్నారు, మీరు కూడా త్వరపడుడు. అచట ప్లేగు గలదా అని శ్యామ ప్రశ్నించెను. లేదని పాండా జవాబిచ్చెను. మీరే స్వయముగా వచ్చి చూచుకొనుడనెను. అప్పుడు వారు అతని వెంట వెళ్ళి పాండా ఇంటిలో దిగిరి. ఆ ఇల్లు చాలా పెద్దది. పాండా ఇచ్చిన బసకు శ్యామ చాలా సంతుష్టి చెందెను. అచటగల బాబా యొక్క అందమైన పెద్ద పటము అతనికి అన్నిటికంటే ఎక్కువ ప్రీతిని కలగజేసెను. అది ఇంటికి ముందు భాగములో మధ్య సమర్ అమర్చబడియుండెను. దీనిని చూచి శ్యామ మైమరి మైమర్చిపోయెను. కాశీ ప్రయాగ యాత్రలు ముగియోసరికి నేను శ్యామ కంటే ముందుగానే గయాకు బోయెదను అను బాబా పలుకులను జ్ఞప్తికి తెచ్చుకొనెను శ్యామ. కండ్ల నీరు గ్రమ్మెను, శరీరము గగుర్పొడిచెను, గొంతుక యార్చుకొని పోయెను. అతను వెక్కి వెక్కి ఏడవసాగెను. ఆ పట్టణంలో ప్లేగు జాడ్యం గలదని భయపడి ఏడ్చుచున్నాడేమోయని పాండా అనుకొనెను. పాండాను పండాను బాబా పటమెక్కడి నుండి తెచ్చితివని శ్యామ అడిగెను. పాండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మన్మాడులోను పూనా తాంబేలోను గలరనియు, వారు గయకు పోయి యాత్రికుల నుంచి చెడ్డలు చూచే చూచెదరనియు వారి వల్ల బాబా కీర్తిని విని బాబా దర్శనం పన్నెండేండ్ల కిందట చేసితిననియు చెప్పెను. షిరిడీలో శ్యామ ఇంటికి వేలాడుచున్న బాబా పటమును చూచి దాని నిమ్మని కోరి కోరిన అతను బాబా యాజ్ఞ పొంది శ్యామ దానిని అతనికిచ్చెను ఇచ్చెనని చెప్పెను. ఎవరు? పాండా ఇదంతా చెప్తున్నాడు. బాబావారి ఫోటో అక్కడికి ఎలా వచ్చింది, ఆ వృత్తాంతం అంతా చెప్తున్నాడు అనమాట. శ్యామ వాళ్ళ ఇంట్లో ఉంటే పట్టుబట్టి పాండాని ఇప్పించుకొచ్చుకుంటాడు అనమాట. ఆ విషయం శ్యామ మర్చిపోయింటాడు. శ్యామ పూర్వం జరిగినదంతయు జ్ఞప్తికి తెచ్చుకునేను. పూర్వం తనకు పటమునిచ్చిన శ్యామాయే ప్రస్తుతం తన ఇంటి అతిథిగా నుండుట గ్రహించి పాండా మిక్కిలి ఆనందించెను. వారిరువురు ప్రేమానురాగములు అనుభవించు యమితానందము పొందిరి. శ్యామకు పాండా చక్కని రాజలాంఛనములతోడి స్వాగతమిచ్చెను. పాండా ధనవంతుడు. అతడొక పల్లకీలో కూర్చుండి శ్యామను ఏనుగుపైన కూర్చుండబెట్టి ఊరేగించెను. అతిథికి తగిన సౌఖ్యములన్నీయు నెరవేర్చెను. ఈ విధంగా పాండా బాబావారి పటం కావాలని కోరింటే శ్యామ ఇంటి నుండి పోయింటుంది. అది బాబావారు తనకంటే ముందుగానే ఉంటాను అని చెప్పినది తనకు అర్థమైందనమాట. ఉన్నారు కూడా బాబావారు. కాబట్టి తరువాత వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా ఆయన పాండా ధనవంతుడు కాబట్టి ఆయన్ని ఏనుగు ఎక్కి మర్యాద ఏనుగు ఎక్కి ఎక్కించి మర్యాద చేశాడనమాట. తను పల్లకిలో కూర్చొని శ్యామను ఏనుగు పైన కూర్చుండబెట్టి ఊరేగింపు ఊరేగించెను. అతిథికి తగిన సౌఖ్యములన్నీయూ నెరవేర్చెను. ఈ కథ వల్ల నేర్చుకొన నేర్చుకొనవలసిన నీతి: బాబా మాటలు అక్షరాల సత్యములనియు బాబా బాబాకు ఆ విధంగా ఏనుగుపై కూర్చుండబెట్టి ఊరేగించి అతిథికి తగిన సౌఖ్యములన్నీ నేర్పరచెను. ఈ విధంగా ఈ కథ వల్ల నేర్చుకొనవలసిన నీతి ఏమి? బాబా మాటలు అక్షరాల సత్యములనియు బాబాకు తన భక్తుల యందుగల ప్రేమ యమితమైనయు తెలియజేయునది తెలియచేయునది. ఇది ఒకటి ఇది ఒకటేగాక ఇది ఇదియేగాక వారికి జంతువుల జంతువుల మందు కూడా సమాన ప్రేమయుండెను. వారి వానిలో నొకరుగా భావించెడు వారు. ఈ దిగువ కథ దీనిని వెల్లడించును. రెండు మేకల కథ. రెండు మేకల కథ. ఒకనాడు ఉదయం బాబా లెండి తోట నుండి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను చూచెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వాసి వానిని ముప్పై రెండు రూపాయలు పెట్టి కొనెను. బాబా వైఖరిని చూచి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిగులు మోసపోయిన వారనుకొనిరి. ఎందుచేతనో నాకొక్క నాకొక్క.